జై హో పత్రిజీ. మనం డిఎన్ఏ యాక్టివేషన్కి అడ్డుపడే సరికాని ఎనర్జీస్ గురించి తెలుసుకుంటూ ఉన్నాం. మరి వరుసగా షార్ట్ వీడియోస్లో ఎన్నో రకాలుగా డిఎన్ఏ స్వర్ణలత మేడం గారు రచించిన అద్భుత సృష్టి బుక్లో ఆ అడ్డుపడే శక్తులు empty implants, Templar axial seals, Templar seals, crown of throne, zeta seal, tower of Babel seal 7 రకాలుగా ఉన్నాయని తెలుసుకున్నాం. 5 రకాలు మనం డిస్కస్ చేసుకున్నాము. ఇప్పుడు క్రౌన్ ఆఫ్ థ్రోన్ అయిపోయింది, జీటా సీల్ స్టార్ట్ చేసుకున్నాం. మరి ఈ జీటా సీల్ వల్ల మనకు వచ్చే నష్టం ఏంటి, లాభం ఏంటి తెలుసుకుందాం. జీటా సీల్ కారణంగా మన ఆత్మస్థితి, మన సోల్ ఏదైతే ఉందో హయ్యర్ సెల్ఫ్ని, పూర్ణాత్మని మరియు ఇంకా అంతర్వాణి ఏదైతే మన ప్రబోధ శరీరం ఉందో దానిని అవేకనింగ్ చేయడానికి ఆ శక్తులు మనకు డిఎన్ఏ యాక్టివేషన్ పొందకుండా అడ్డుపడుతుంది ఈ జీటాసిల్. నాలుగవ ప్రోబు డిఎన్ఏలో ఈ జీటాసిల్ కారణంగా మన యొక్క ఆత్మ సామర్థ్యాలు బ్లాక్ చేయబడుతున్నాయి. మన ఆత్మ ఎదుగుదల కానీయకుండా అడ్డుపడుతున్నాయి. దీనివల్ల సెల్ఫ్ అవేకనింగ్, మనకి ఏదైతే ఎరుక అనేది ఉందో ఆ ఎరుక లేకుండా మరి సెల్ఫ్ అన్కండిషనల్ లవ్, మనల్ని మనం ప్రేమించుకునే విధంగా కాకుండా మరి దైవ ప్రేమను కోల్పోతూ ఉన్నాం. ఈ కోల్పోయేలాగా చేస్తూ ఉంది ఈ జీటాసిల్. ఆ దైవ ప్రేమను పొందలేకపోతున్నాం. అలాగనే ఐదవ ప్రోగుని డెవలప్ కానీకుండా ఈ జీటాసీల్ చేస్తుంది, దాన్ని బ్లాక్ చేసేస్తుంది. దీని కారణంగా మనం త్వరితగతిన లోయర్ అంటే ఎంటిటీస్, సూక్ష్మజీవులకి మనం కనెక్ట్ అవుతున్నాం. తొందర తొందరగా మన బాడీలో కణకణాలు కూడా సూక్ష్మ క్రిములతోనూ సూక్ష్మ జీవులతోనూ మన శరీరం కృషించిపోతోంది. మరి త్వరితగతిన ఈ సూక్ష్మజీవులు కనెక్ట్ అవ్వటం వల్ల మనకు త్వరగా మరణం సంభవిస్తుంది, మనకు శక్తి ఉడిగిపోతుంది, 40 ఏళ్లకే 80 ఏళ్లలాగా అయిపోతూ ఉంటామంట. చూసారా ఎంత నాలెడ్జ్ ఉంది చూడండి దీనిలో. ఈ ప్రక్రియని ఫ్రీక్వెన్సీ కంచ అంటారు. ఈ ప్రక్రియని ఫ్రీక్వెన్సీ కంచ అంటారు. అంటే ఎప్పటికప్పుడు ఇది మన ఫ్రీక్వెన్సీని అడ్డుకుంటూ ఉంటుంది, పైకి ఎదగనీయకుండా అడ్డుకుంటూ ఉంటుంది, దైవ ప్రేమను పొందనీయకుండా. అంటే మన బాడీలో.